AC stadium స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు 40 రోజులుగా క్రమం తప్పకుండా రోజుకు 12,000 మంది క్రీడాకారులకు పౌష్టికాహారం అందించారని, అందులో భాగంగా ఈ రోజు చివరి రోజు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఒకరైన అడ్వకేట్ షేక్ యస్ దాని గారి ఆధ్వర్యంలో ఏసీ స్టేడియం ఉన్న 5 అసోసియేషన్ల సభ్యులకు క్రీడాకారులకు అల్పాహారం విందు ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ mother చేతుల మీదుగా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు సయ్యద్ mother సార్, ఏకొల్లు రాఘవరెడ్డి సార్, నన్న సుబ్రహ్మణ్యం, షేక్ దాని, షేక్ నిజాముద్దీన్, సయ్యద్ కామరుద్దీన్, గణపం రాజగోపాల్ రెడ్డి వారందరికీ శాల్వాలు కప్పి అభినందించడం జరిగింది. అల్పాహారం నందు ఏర్పాటు చేసిన దాత అడ్వకేట్ షేక్ యస్ దానికి ఏకొల్లు రాఘవరెడ్డి చేతుల మీదుగా శాల్వాలు కప్పి అభినందించడం జరిగింది. అనంతరం స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ mother వారి కార్యవర్గ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
మన నారాయణ
కొట్టండి చప్పట్లు గట్టిగా.
మన నిజాముద్దీన్ భాయ్ గారికి మన సతీష్ అన్న సన్మానిస్తారు.
ఈ డయాస్ దగ్గర రావాలా? ఆయన ఆవోపా అధ్యక్షులు ఆయన మస్తానయ్య గారు కూడా ఆయన్ని సత్కరించుకుంటారు. ఆవోపా అధ్యక్షులు రాజగోపాల్ రెడ్డి గారిని.
రండి రండి. వెళ్తా. వచ్చేసాను.
ఇది నాశ.
కానీ.
ఓ లక్ష్మణ్, నువ్వు రోజు రావాలే.
ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పౌష్టికాహారాన్ని మన లాయర్ యజ్దాని గారు ముందుకొచ్చి ఇది చాలా సంతోషంగా ఉంది. మా ఇది మన స్మైల్ వాకర్స్ ఈ విధంగా విజయవంతం చేయడంలో చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి అదే విధంగా మన లాయర్ యజ్దాని కొండా మాధవ్ గారు, మిగతా సభ్యులు కూడా ఉన్నారు, దానికి చాలా సహకరించిన వాళ్ళు. అదే విధంగా దేవప్రసాద్ గారు కూడా నేను కూడా ఉన్నాను అని చెప్పేసి ఆయన వంతు ఆయన కార్యక్రమం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ డబ్బులు కూడా ఇంత అవుతాయని లెక్క చేయకుండా ఇంత విజయవంతం చేసిన దానికి మీ అందరికీ నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మన లాయర్ గారు, ప్రముఖ లాయర్ గారు మాధవ్ గారు, దేవప్రసాద్ గారు ముందుకు వచ్చిన దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ స్మైల్ కుటుంబం మీద ఇంత అభిమానం పెంచుకునే దానికి వాళ్ళకి చాలా సంతోషిస్తూ వాళ్ళని సగౌరవంగా గౌరవిస్తూ ఇప్పుడు ముందుగా ఏంటంటే మన నున్నా సుబ్రహ్మణ్యం గారిని మన ఏకులు రాఘవరెడ్డి గారు శాల్వాతో సత్కరిస్తారు.
ఆధ్వర్యంలో ఫస్ట్ టైం మా మదార్ భాయ్ ఆధ్వర్యంలో ఫస్ట్ టైం ప్రెసిడెంట్గా ఆయన ఆధ్వర్యంలో మాకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం చేసే అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని మేము పౌష్టికాహారం మన స్మైల్ వాకర్స్ అందరు దాతలు చాలా మంది సహకరించారు మాకు. ఆ దాతల సహకారంతో మేము పౌష్టికాహారాన్ని విజయవంతంగా చేసుకున్నాము స్మైల్ వాకర్స్ తరఫున. నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇంకా అంతకంటే విజయవంతంగా చేసుకుంటామని ఆశిస్తున్నాము. అందుకు ఆ విజయవంతం అయిన సందర్భంగా మన యజ్దాని గారు, మాధవ్ గారు, మన దేవప్రసాద్ గారు దానికి శుభసూచకంగా మన స్మైల్ వాకర్స్ తరపున అందరికి పిలుపు, ఎస్సీ వాకర్స్కి, వివేకానంద వాకర్స్కి, ఫ్రెండ్స్ వాకర్స్ అందరు పిలిచి ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. వాళ్ళకి అల్పాహారం ఏర్పాటు చేసిన సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్మైల్ వాకర్స్ ఇంతకంటే ఇంకా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అడ్వకేట్ నెల్లూరు. ఈరోజు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అయినటువంటి మా ఫౌండర్ అయినటువంటి రాఘవరెడ్డి గారికి, ప్రెసిడెంట్ అయినటువంటి షేక్ మదార్ భాయ్ గారికి, మా సయ్యద్ మదార్ భాయ్ గారికి, అలాగే గౌరవ న్యాయ సలహాదారు అయినటువంటి సీనియర్ న్యాయవాది రాజగోపాల్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమంలో నెలపాటు కష్టపడినటువంటి Vivekananda walkers, AC Subbareddy walkers, friends walkers, మహిళా వాకర్స్, అలాగే స్మైల్ వాకర్స్ అందరికీ కలిపి ఈరోజు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కలిసి ఈ విధంగా కలిసిమెలిసి ఉండడం ఒక శుభోదయం అని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి మన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
వాకర్స్ నిర్వహించే కార్యక్రమం 7 రోజులు విజయవంతమైన దానికి మనం కీలక పాత్ర వహించిన మన నున్నా సుబ్రహ్మణ్యం, కమరుద్దీన్, అలాగే మాధవ్ గారికి, నిజాముద్దీన్ గారికి, సత్కరించుకోవడం జరిగింది. చాలా శ్రమించి వాళ్ళు ప్రోగ్రాం చేశారు. కాబట్టి అది గుర్తించి మన లాయర్ యజ్దాని గారు, మాధవ్ గారు, అలాగే దేవప్రసాద్ గారు, ఇది మేము కూడా ఏంటంటే ఏదో ఒక విధంగా మన స్మైల్ కుటుంబ సభ్యులకి మిగతా సభ్యులు కూడా చేశారు కదా, మేమంతా ఉన్నామని చెప్పేసి ముందుకొచ్చి వాళ్ళు ఏంటంటే ఈరోజు కార్యక్రమాన్ని పౌష్టికాహార కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన దానికి మేము కనీసం అల్పాహారం విందైనా చేస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమము ఎందుకంటే పైసలు లెక్క చేయకుండా మన యజ్దాని గారు ముఖ్యంగా ఏంటంటే నా మనసులో ఉంది, మా మనసులో ఉంది ప్రెసిడెంట్ గారు, మీరు ఖచ్చితంగా దీన్ని ఏంటంటే మీరు అమలుపరచండి. ఈరోజు 9వ తేదీ అనగా ఈరోజు 9 మీరు ఉదయాన్నే ఏంటంటే నేను టిఫిన్ పెడతాను అన్ని అంటే మళ్ళీ మాధవ్ గారు కూడా ముందుకు వచ్చారు, దేవప్రసాద్ కూడా ముందుకు వచ్చారు. కాబట్టి మీ అందరికీ ఏంటంటే ఈ టిఫిన్ దాతలకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వచ్చి మిత్రులందరూ మన మూడు అసోసియేషన్లు, స్మైల్ వాకర్స్, మహిళా అసోసియేషన్ వాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు, టిఫిన్ చేస్తున్నారు. వారికి కూడా ఏంటంటే ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ మా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ తరపున పౌష్టికాహార కార్యక్రమము జూన్ 1 నుంచి 7వ తేదీ వరకు మా టీం, మా ప్రెసిడెంట్ అయితే మీ అందరూ టీం అందరూ మదర్బాయ్ ఆధ్వర్యంలో అందరము సక్సెస్ఫుల్గా చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అదే మా టీము అందరూ వర్క్ చేసినందుకు కూడా ధన్యవాదాలండి. Thank you.
కలగలుపుని ఈ కార్యక్రమము మన స్మైల్ వాకర్స్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం రికార్డు బ్రేక్గా మన పౌష్టికాహారానికి ముందుకొచ్చి మన స్మైల్ వాకర్స్ 7 రోజులు నిర్విఘ్నంగా జరిపించిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ స్మైల్ వాకర్స్ చరిత్రలోనే ఈ విధమైన కార్యక్రమాలు చేయడము చాలా గొప్పగా ఉంది. కావున దీనికంతా కారణము ముగ్గురే ముగ్గురు ముఖ్య వ్యక్తులు. ఫస్ట్ రాఘవరెడ్డి గారు దాన్ని తలపెట్టిన, సుబ్రహ్మణ్యం గారు, మజార్ బాయి, మాధవ, యజ్దాని, మిగతా సభ్యులు అందరూ కలిసి దాన్ని సక్రమంగా ఫండ్స్ చేర్చి బాగా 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 చేశారు. ఇందులో ముఖ్యంగా సుబ్రహ్మణ్యం ఎప్పుడు ఎప్పుడు రాడు. ఈ మధ్య కాలంలో 4 సంవత్సరాల నుంచి ఎప్పుడు ముందుకు వచ్చేవాడు కాదు. ఈ సంవత్సరం ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఫండ్స్ రూపంలో సద్వినియోగం చేసి ఆ ఐటమ్స్ తేవడంలో కానీ చేయడంలో కానీ చాలా చక్కగా చేశాడు. అందులో ఎక్కువ ముఖ్యంగా పాత్ర మన మాధవ్ కుమార్ హెల్ప్ చేశాడు.
నారాయణ, మాధవ్ కుమార్ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిన మజారబాయి చాలా చక్కగా చేశాడు. ఈ ప్రెసిడెంట్ చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్ కానీ అన్ని కార్యక్రమాలు చక్కగా చాలా బాగా చేశారు. ఈ విధంగా ఈ రాబో కాలంలో కూడా ముఖ్యంగా అందరూ చక్కగా చేయాలని మన స్మైల్ వాకర్స్ చాలా చాలా బాగా చేశారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.